హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అదేవిధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తానండి. ఇంక ఇదిగోండి, మన కిచెన్లోకి ఒక కొత్త మొక్కని కూడా తీసుకొచ్చేసాను ఈరోజు. ఇంట్లో న్యాచురల్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఆ అందమే వేరుగా ఉంటుందండి. అసలు ఎంత మంచి లుక్ వచ్చేసిందో చూడండి. ఇక్కడ మనీ ప్లాంట్ అయినా ఇంకా స్నేక్ ప్లాంట్ ఒకటి ఉంది. మరి ఇప్పుడు నేను పెట్టిన ఆ ప్లాంట్ ఆ పేరేంటో నాకు తెలియదండి. ఇండోర్ ప్లాంటే అది కూడాను. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఆ అందం వేరుగా ఉంటుందండి. ఇలా న్యాచురల్ ప్లాంట్స్ పెట్టుకున్నామంటే ఈ అందం వేరుగా ఉంటుంది. నాకైతే ఎంత బాగా నచ్చేసిందో కిచెన్లోకి ఈ మొక్కను తీసుకురాగానే మంచి లుక్ అనేది వచ్చేసిందండి. ఇదిగోండి, ఇలా ఉంటాయి ఆకులైతేని. ఇది ఇండోర్ ప్లాంటేనండి, కానీ దీని పేరేంటో నాకు తెలియదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి పేరేంటనేది. అసలు వస్తుందా రాదా అనుకుంటా అనుమానంగానే ఇంట్లో చిన్న ప్లాస్టిక్ డబ్బా అయితే పోతే అందులో వేశాను. ఎంత బాగా వచ్చిందోనండి. మొక్కేసిన ఈ డబ్బాకి కూడా ఏదన్నా ఒక కలర్ పెయింట్ వేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఇంక ఇదైతే అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చిన మనీ ప్లాంట్ అండి. బాగా తీగలు వేసేస్తుంది, ఎటు పాకించాలో తెలియక అలానే చూస్తున్నాను. ఇదైతే స్నేక్ ప్లాంటు. ఆడవాళ్ళు ఎవరికైనా ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలి అనేసి ఉంటుంది కానండి, కిచెన్ మీద ఇష్టం అనేది ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుందండి. నాకు తెలిసి అందరు ఆడవాళ్ళు ఇలానే ఉంటారు. నాకు కూడా మా కిచెన్ అంటే చాలా ఇష్టము. ఇంకా నిన్న నేను కిచెన్ని కూడా క్లీన్ చేసుకున్నానండి. అందుకని ఒకసారి కిచెన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. గ్యాస్ స్టవ్ పక్కన అటువైపు ఉప్పు కారాలు ఇంకా తాలింపు సరుకులు ఉంటాయి కదా, పోపు దినుసులు, ఇంకా అవన్నీ కూడా చేతికి అందేలాగా పక్కన పెట్టుకుంటాను. ఇంకా ఈ గోడ వచ్చేసి కొంచెం పెయింటింగ్ బాగాలేదండి. అక్కడ మిక్సీ దగ్గర ఇదంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఏదన్నా పెయింట్ తీసుకొచ్చి వేసుకోవడమో, లేదంటే ఇప్పుడు మనకు ఆన్లైన్లో వాల్ పేపర్లు కూడా దొరుకుతున్నాయి కదా, ఏదైనా వాల్ పేపర్ అయినా సరే వేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇదంతా కూడా మా కిచెన్ అండి, ఇలా ఉంటుంది. ఇంకా సింక్ పక్కనే ఇక్కడ దేవుడి గది కూడా ఉంటుంది. కిచెన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత బాగుంటుందోనండి, మనసుకి ఎంత ప్రశాంతంగానో ఉన్నట్టు ఉంటుంది. ఇల్లంతా ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కానీ ఒక నాలుగైదు రోజుల వరకు నాకు అలా చూసుకుంటూ ఉండాలనిపిస్తుందండి. ఎంతో ఆనందపడిపోతాను. ఈరోజు నా ఆనందాన్ని కూడా మీతో షేర్ చేసుకున్నానండి. ఈ మధ్యన నాలుగైదు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. కానీ ఈరోజు మాత్రం పొద్దున్నే ఎండ మాత్రం సుర్రుమంట వచ్చేసిందండి. ఇంకా ఉదయాన్నే నేను లేచిన వెంటనే ఒక చెంబుడు గోరువెచ్చని నీళ్ళు అయితే కాసుకుని తాగుతానండి. తాగడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. రోజు తాగినా కానీ కొత్తేనండి, ఏంటో అసలు తాగాలని అనిపించదు. ఇంకా కష్టపడి బలవంతం మీదగానే తాగేస్తాను ప్రతిరోజు కూడాను. ఇంకా అలా నా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. పిల్లలేమో ఇంకా నిద్ర లేవలేదు. తాతయ్య మావయ్యలు ఇద్దరునేమో టీ తాగేసి పొలం కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను లేచి కిచెన్లోకి రావడంతోనే ముందుగా అన్నం కోసం ఎసరు పెట్టేశాను ఒక స్టవ్ మీద. ఇంకా బియ్యం కడిగేసాను. ఆ తర్వాత ఈరోజు నేను పప్పు తెలగపిండి వండుదాం అనుకుంటున్నాను కాబట్టి పప్పును కూడా కడిగేసి పక్కన పెట్టేసుకుని ఇవన్నీ చేసుకుని అప్పుడు నేను వేడి నీళ్ళు తాగడానికి బయటికి వెళ్ళాను. అంటే నేను వెళ్ళి రావడానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది కదా. ఈ లోపల బియ్యం పప్పు ఆ రెండు కూడా బాగా నానతాయి, ఎసరు కూడా మరుగుతుంది కదా. ఇలా ఇంట్లో పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒక క్రమంలో చేసుకున్నాము అంటే ఎంత పని చేసినా చాలా సింపుల్గానే అనిపిస్తుందండి. ఇంకా పిల్లలు కూడా లేచారు. లేచిన వెంటనే హనీ వాటర్ మాత్రం వాళ్ళంతట వాళ్ళే అడుగుతున్నారండి. అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి హనీ వాటర్ తాగడం అయితే అలవాటు చేశానండి. ఒకవేళ మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసినా కానీ పెద్దయిన తర్వాత వాళ్ళకి నచ్చలేదంటే తాగరు కదా. కానీ ఈ హనీ వాటర్ మాత్రం వాళ్ళకి బాగా అలవాటైంది, అడిగి మరీ తాగుతారు. ఇలా ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు కానీ లేదంటే ఇలా తేనె కలిపిన నీళ్ళు కానీ పిల్లలమైనా పెద్దవాళ్ళమైనా తాగడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉదయం లేవగానే మన కడుపు అంతా ఖాళీగా ఉంటుంది కదా, ఇలా గోరువెచ్చని నీళ్ళు తాగడంతోనే ఆ పేగులన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. ఇది మాత్రం అందరూ అలవాటు చేసుకోవాలండి. ఇక ఆ తర్వాత వెంటనే నేను ఎసరులో బియ్యం కూడా వేసేస్తున్నాను. మీకు తెలుసా అండి, ఎసరు మరుగుతూ ఉన్నప్పుడు వెంటనే బియ్యం వేయకూడదంటండి. అందులో కొన్ని చన్నీళ్ళను వేసి అప్పుడు మనం ఎసట్లో బియ్యం వేయాలంట. వేసిన వెంటనే గరిటతో కూడా తిప్పాలంటండి. అంటే పెద్దవాళ్ళైతే నేను ఏమన్నా తప్పులు చెప్తుంటే మాత్రం నన్ను క్షమించండి. నాకంటే చిన్నపిల్లలైతే తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు కదా అని చెప్తున్నాను. అమ్మమ్మ అయితే ఎసరు అలా మరుగుతూ ఉండగా వెంటనే మనం బియ్యం వేయకూడదు, కొన్ని చన్నీళ్ళను వేసి అప్పుడు బియ్యం వేయాలి అని ఇలాంటి మాటలన్నీ చెప్తుంది. నాకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే నేను చెప్పే మాటల్లో ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి. ఇంకా కామెంట్ సెక్షన్లో కూడా ఇలా కాదు సీత అలా అని చెప్పారనుకోండి, నేను కూడా కొంచెం తెలుసుకుంటాను. నాకంటే చిన్న పిల్లలైతే ఇలాంటి పనులన్నీ నేర్చుకోండి. ఇంకా ఒక స్టవ్ మీద ఏమో పప్పులో కొంచెం పసుపును పచ్చిమిరపకాయలు వేసి పెట్టేశాను. ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది. ఇది వరకైతే మేము సంవత్సరానికి సరిపడగా బియ్యాన్ని ఒకసారి కొనుక్కుని ఆడించుకుని అప్పుడు ఆ బియ్యంతో అన్నం వండుకునే వాళ్ళమండి. ఇంకా కరోనా టైంలో ఎక్కువగా రేషన్ బియ్యం ఇచ్చేవారు కదా, అప్పటి నుంచి ఏంటంటే రేషన్ బియ్యాన్ని తినేస్తామండి. కానీ రేషన్ బియ్యమును ఇంకా మనం ప్యాకెట్ బియ్యం కొనుక్కుంటాం కదా, ఆ రెండు బియ్యాన్ని కలిపేసుకుని వండుకుంటున్నాం ఇప్పుడైతేనే. ఈ రోజుల్లో చాలామంది ఇప్పుడు ప్యాకెట్ వచ్చేసి పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు అంత రేటు పెట్టి సోనా మసూరి బియ్యాన్ని కొనుక్కుని అదే తింటున్నారండి. అంటే అది రుచిగా ఉంటుంది అనుకోండి, కాకపోతే వాటికంటే మనం రేషన్ బియ్యాన్ని తినడమే మంచిదంటండి. నేనైతే న్యూస్లో విన్నాను. రేషన్ బియ్యాన్ని మనం తీసి తెచ్చుకున్న వెంటనే అంటే ఆ నెలే వండుకోకుండా మూట కట్టేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత నెల లేదంటే ఆ తర్వాత నెల అప్పుడు వండుకు తిన్నామనుకోండి, ఈ రెండు నెలల పాటు బియ్యం బాగా మగ్గుతాయి కాబట్టి మనం అదే ఇంట్లో ఆడించుకున్న బియ్యం ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి ఈ బియ్యం కూడాను. వెంటనే వండేసుకున్నామంటే పచ్చిగా ఉండి ముద్ద ముద్దలాగా అయిపోతుంది కదా అన్నం. అలా కాకుండా ఆ నెల వాడకుండా ఆ తర్వాత నెలలో లేదంటే ఆ తర్వాత నెల వండుకున్నామంటే బాగుంటాయి. ఇంకా మేమైతే ఈ మధ్యన రెండు బియ్యాలని కలిపి వండుకుంటున్నాము. ఇంకా అలా అన్నం వార్చేసిన తర్వాత వెంటనే టిఫిన్ కూడా వేసేస్తున్నాను. ఇడ్లీ పిండే ఉందండి, నిన్న కూడా ఇడ్లీయే వేశాను. మళ్ళీ ఈరోజు కూడా ఇడ్లీ ఎందుకులే అనేసి గ్లాస్ రొట్టె అంటాం కదా, అలా అయితే వేసేసాను. పక్క స్టవ్ మీద పప్పు కూడా ఉడికిపోయిందండి. ఈరోజు నేను పప్పు తెలగపిండి వండుతాను అన్నాను కదండి. ఇలా వండినప్పుడు మనం పప్పు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత ఇంకా పదును ఉండగానే తెలగపిండి వేసేసుకోవాలి. పప్పు మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు తెలగపిండి వేసామంటే పప్పు మెత్తగా అయిపోతే బాగోదు. ఇలా పప్పు తెలగపిండి వండినప్పుడు మాత్రం పప్పు మరీ మెత్తగా కాకుండా మనకి పప్పులు కనిపించాలండి, అలా అయితే బాగుంటుంది. ఇక్కడ మీరు గమనించారో లేదు కానండి, ఈ కంగారులో నేను పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయానండి. తెల్లపిండి వేయక ముందే వేయాలి, మర్చిపోయి తెల్లపిండి వేసి మూత పెట్టేశాను. ఇప్పుడు గుర్తొచ్చిందండి. ఇంకా ఎంత కంగారు వచ్చిందో, అంటే పప్పుకి ఉప్పు పడుతుందో లేదో, లేదంటే ఉప్పు కసమైపోతుందేమో పప్పు అనేసి చాలా భయం వేసింది. ఇంకా అందుకని కల్లుప్పు వేయకుండా సాల్ట్ వేసి ఇంకా తడి ఉంది కదా అని మూత పెట్టేశాను. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని చూశానండి, బాగానే ఉంది. ఇంకా అలా అయితే పప్పుని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. పప్పు ఉడికిపోయింది. ఇంకా పక్క స్టవ్ మీద ఈ గ్లాస్ రొట్టె కూడా ఉడికిపోయింది. నీళ్ళు మనం ఫుల్గా పెట్టాం కదండి గ్లాస్లోను, అవి సగం వరకు మరిగిపోయాయి. మనకి ఉడికిందో లేదో పైన చూస్తేనే తెలిసిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఉన్నప్పుడే ముక్కల్లా కట్ చేసేస్తున్నాను. ఈ గిన్నె రొట్టె మాత్రం భలే ఉంటుందండి, నాకు చాలా ఇష్టం. ఒక్కో ఏరియాని బట్టి ఒక్కోలా పిలుస్తారు, గిన్నె రొట్టె అని, గ్లాస్ రొట్టె అని ఇలా పిలుస్తూ ఉంటారు. వేడివేడిగా ఉన్నప్పుడు ఇందులో మనం కొంచెం ఆవకాయ పచ్చడి ఓట వేసుకుని తిన్నామంటే భలే ఉంటుందండి. నిన్న చేసిన చట్నీ కొంచెం మిగిలింది, పల్లీ చట్నీ, ఇంకా అది ఉంది కదా అనేసి నేను ఈరోజు చట్నీ కూడా చేయలేదు. కానీ ఈ రొట్టెకి కాంబినేషన్గా ఆవకాయ పచ్చడే బాగుంటుందండి. ఇంకా పిల్లలు కూడా రెడీ అవుతున్నారు. తాతయ్య పూజ చేసుకుంటా ఉన్నప్పుడు చిన్నోడికి మూడు ఉందనుకోండి, వెళ్ళి కాసేపు నుంచి దండం పెట్టుకుంటాడు. పిల్లలకి తాతయ్యకి టిఫిన్ పెట్టేశాను, వాళ్ళేమో హాల్లో టిఫిన్ తింటున్నారు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు కూడా పెట్టాలి కదా, పప్పుకి తాలింపు కూడా పెట్టేశాను. నూనెలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇలా అయితే తాలింపు పెట్టేశాను. తాలింపులో ఈ పప్పును కూడా వేసేసాము అంటే పప్పు తెలగపిండి రెడీ అయిపోతుందండి. నాకు తెలగపిండి అంటే చాలా ఇష్టం అండి. కొంతమంది ఇష్టపడరు, కానీ తెలగపిండి పప్పులో వేసిన, బీరకాయ వేసిన, లేదంటే మునగాకు తెలగపిండి వండినా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లో కూడా తీసేస్తున్నాను. ఇలా పప్పు తెలగపిండి వండినప్పుడు అండి ఇందులో కూడా ఆవకాయ పచ్చడి వేస్తుంటే బాగుంటుంది. ఇంకా పిల్లలకు కూడా పైన కొంచెం పచ్చడి వేసేసి బాక్సెస్ పెట్టి పిల్లల్ని అయితే పంపించేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసి ఇప్పుడు అసలైన యుద్ధం ఉందండి. ఇప్పటి వరకు సగం యుద్ధం మాత్రమే పూర్తయింది. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు ఆ హడావుడి సరిపోతుంది లంచ్ బాక్సులు, టిఫిన్లోను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇలా దివాన్ దగ్గర నుంచి, బెడ్ల దగ్గర నుంచి, గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి, ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి అన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దుకొని ఇలా ఇల్లంతా కూడా చక్కబెట్టుకుని అన్నీ తుడుచుకుని వచ్చేసరికి ఇది ఒక అరగంట పైనే టైం పట్టేస్తుందండి. నాకు టైం ఉంది అంటే కనుక లేచిన వెంటనే ఇల్లు మొత్తం తుడిచేస్తానండి. అప్పుడు వంట పని మొదలు పెడతాను. అంటే అమ్మమ్మ అన్నం వార్చడం, పిల్లలకి వేడి నీళ్ళు పెట్టడం, ఇలాంటి పనులన్నీ అమ్మమ్మ చేస్తుంది కాబట్టి నేను ఇంట్లో లోపల తుడిచేసుకుంటాను. ఇప్పుడేమో అమ్మమ్మ లేదు కదా, మొత్తం అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ తుడుచుకుంటున్నాను. కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత మనం ఇల్లంతా క్లీన్ చేసుకుని పెట్టుకున్నామంటే మళ్ళీ సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేంత వరకు అలానే ఉంటుంది. ఇక ఇంటి లోపల పని అయిపోయింది. బయటకు వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుని వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయలేదండి. పిల్లల బట్టలు యూనిఫామ్లు మాత్రమే నానబెట్టాను. పిల్లల యూనిఫామ్లు అయితే వాషింగ్ మిషన్లో వేయకుండా నేను చేత్తోనే ఉతుకుతాను. ఇంకా ఆ రెండు పనులు కూడా చేసేసుకుని ఇప్పుడు లోపలికి వచ్చేసి ఇంకా తాతయ్యకి భోజనం అయితే పెడుతున్నాను. మొన్న కాకరకాయ పచ్చడి పెట్టాం కదండి, కానీ అప్పటి నుంచి మేమైతే వేసుకోలేదు, అందుకని మీకు కూడా చూపించలేదు. నిన్నైతే మా మావయ్య వేసుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి అనేసి చెప్పారు. ఇంకందుకని ఈరోజు పప్పు తెలగపిండితో పచ్చడి వేసుకుంటే బాగుంటుందండి. ఈరోజు కాకరకాయ పచ్చడి వేద్దామనేసి పచ్చడిని కూడా ఒకసారి బాగా కలిపేశాను. పచ్చడి మాత్రం చాలా బాగుందండి. కాకరకాయ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలా మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత నేనైతే కాసేపు పడుకున్నాను. అంటే నిద్రపోలేదు కానీ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నానండి. ఏదైనా వీడియోస్ పెట్టాలి అనుకున్నా, ఎడిటింగ్ చేసుకోవాలి అనుకున్నా, ఇలాంటి పనులన్నీ మధ్యాహ్నం మాటలు చేసుకుంటాను. ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలు అవుతుందండి. ఈ టైం దగ్గర నుంచి నేను మళ్ళీ నా పనులన్నీ మొదలు పెట్టానండి. మీకు విషయం చెప్పనా అండి, మా పిల్లలు చిన్నపిల్లప్పుడు, అప్పటికి నేను చిన్నదాన్నే కాబట్టి టైం అంటే పనులన్నీ ఎలా చేసుకోవాలి, టైంని వేస్ట్ చేయకూడదు, ఇలాంటివన్నీ తెలిసేది కాదండి. ఇప్పుడేంటంటే ఒక గంట సేపు ఖాళీగా కూర్చున్నా కానీ ఎంతో టైం వేస్ట్ చేసేసానన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతేని. అంటే మనం వయసు పెరిగే కొలిదే నాలెడ్జ్ కూడా వస్తూ ఉంటుంది కదా. ఇంక నేను చేసుకునే ఇలాంటి పనులన్నీ నాకంటే చిన్నపిల్లలు కూడా చూసి నేర్చుకోవాలి అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ధనియాలు, జీలకర్ర రెండింటిని కూడా విడివిడిగానే వేయించుకుంటున్నానండి. ఎందుకంటే ఇంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కూడా అయిపోయి చాలా రోజులైంది. ఇంకా ఈ రెండు లేవంటే నాకు ఏదోలా ఉంటుంది వంట చేసేటప్పుడు. నేను చేసే వంటలన్నిటిలోనూ ఎక్కువగా ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు వేసేస్తానండి. ఇంకా రెండు లేవంటే ఏదోలా ఉంటుంది. ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి మంచి స్మెల్ వస్తాయండి, చాలా ఫ్రెష్గా బాగుంటాయి. ఇంకా రెండింటిని వేయించి స్టవ్ ఆఫ్ చేసేసాను. అవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఈ లోపల ఖాళీగానే ఉన్నాను కదా అనేసి కూరగాయలన్నింటినీ సర్దేసుకుంటున్నాను. పొద్దున్న మా మావయ్య పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొచ్చారు. బాబాయ్ కూరగాయ పాదులే పెడతారు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూరగాయ పాదులే పెడతారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినప్పుడు ప్రతిసారి కూరగాయలు ఉంటాయి. ఇక్కడ నాకు కావాల్సినవన్నీ కూడా పక్కకు సర్దేసుకుని, నాకు ఎక్కువ అవుతాయి అనుకున్న కూరగాయలన్నీ కూడా ఎవరో ఒకరికి ఇద్దామనేసి పక్కకు సర్దుతున్నాను. మనం ఇంట్లోనే పెట్టుకుని కొల్లబెట్టి పాడేసేదానికంటే ఎవరొకరికి ఇచ్చామంటే వాళ్ళు వాడుకుంటారు కదా. ఇంక అందుకని ఇంకో ఎవరి వాళ్ళకి కేటాయి ఇచ్చేస్తున్నాను. ఇలాగా మనకి ఉన్నప్పుడు మనం వాళ్ళకి పెట్టామంటే వాళ్ళకు ఉన్నప్పుడు మనకు పెడతారు. ఇంకా షేరింగ్ అనమాట.
ఈ కూరగాయలన్నీ సర్దుకోవడం అయ్యేసరికి ఇంచుమించుగా పిల్లలు వచ్చేసే టైం కూడా అయింది. ఇంకా అందుకని ఈరోజు పిల్లలకి నేను పాస్తా చేద్దాం అనుకుంటున్నాను. కావాల్సిన కూరగాయలన్నింటిని కూడా కట్ చేసి తీసి తెచ్చేసుకున్నాను. పాస్తా చేయడం కోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటో, ఇంకా ఒక స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఎండుమిర్చి, పంచదార, ఇంకా ఒక టమాటో, ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. కావాల్సిన వాటన్నిటిని రెడీగా పెట్టేసుకుంటే పిల్లలు వచ్చిన వెంటనే పాస్తా అయితే చేసి ఇచ్చేయచ్చు. ముందుగానే ధనియాలు జీలకర్ర వేయించాను కదండి, అవి కూడా చల్లగా అయిపోయాయని ఒకవైపు ధనియాలు జీలకర్ర ఆ రెండింటిని మిక్సీ పట్టుకుంటానే ఇంకొక వైపు పాస్తాని కూడా ఉడికించేసుకుంటున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో కొంచెం నీళ్ళను కూడా వేసి నీళ్ళని మరిగించేస్తున్నాను. ఇంకొక వైపు ఏమో ధనియాలు జీలకర్ర రెండింటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసి అవి కూడా ఆ వేడి లేకుండా చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం ఏదైనా గాజు సీసాల్లో కానీ ఏదైనా చిన్న బాక్సెస్లో కానీ తీసుకుని స్టోర్ చేసుకున్నాము అంటే చాలా రోజుల వరకు మనకి ఉపయోగపడతాయండి. నేనైతే చాలా వంటల్లో ధనియాల పొడి జీలకర్ర పొడి వేస్తాను. ధనియాల పొడి జీలకర్ర పొడి బయట మార్కెట్లో కూడా రెడీమేడ్గా దొరికేస్తున్నాయండి. కానీ చాలామంది అలా ప్యాకెట్లే తెచ్చేసుకుంటున్నారు. కానీ వాటికి వీటికి డిఫరెంట్ ఎంత ఉంటుందోనండి. అవైతే అసలు స్మెల్ కూడా రావు. ఇంకా మనం ఇంట్లో ఇలా వేయించి పొడి చేసుకున్నవైతే ఎంత స్మెల్ వస్తున్నాయోనండి. అసలు నేను ఇప్పుడు మిక్సీ పడుతుంటే మంచి వాసన వచ్చేసినాయి రెండు కూడాను. ఇంకా రెండు ప్లేట్లోకి తీసేసుకుని అలా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఈ నీటిలో కొంచెం సాల్టును కొంచెం ఆయిల్ వేసేసుకుని ఈ మరుగుతున్న నీటిలో మనం పాస్తాలని కూడా వేసేసుకుని ఉడికించుకోవాలి. పాస్తా అయినా ఇంకా నూడిల్స్ అయినా పిల్లలకి బాగా నచ్చుతాయండి. ఇంచుమించు నూడిల్స్ టేస్ట్లోనే ఉంటాయి ఈ పాస్తాలు కూడాను. ఇంకా నీళ్లు మరుగుతున్నప్పుడు ఆ పాస్తాలను కూడా వేసేసాను కదా, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా ఉడిపోయినాయి అంటే మరీ ముద్దలాగా అయిపోతుంది. మరీ తక్కువగా ఉడికించామంటే గట్టిగా ఉండి పిల్లలు తినరు. సమానంగా మనం చూసుకుని ఉడికిందా లేదా అని చూసుకుని ఇంకా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ కూడా వాడేసేసుకుంటున్నాను. నీళ్ళన్నిటిని జల్లెట్లో వాడేసేసుకున్న తర్వాత వెంటనే కొన్ని చన్నీళ్ళను కూడా వేసుకున్నామంటే ఇవి ఇంకా మెత్తగా అయిపోకుండా ఇంకా అక్కడితో అలా ఆగిపోతాయి అన్నమాట. ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటాయి. కొన్ని చన్నీళ్ళను కూడా వేసేసుకుని పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడే రుచికి తగినంత సాల్టును ఇంకా చిటికెడంత పసుపును కూడా వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేయాలి. ఆ తర్వాత నేను ఇందులో క్యారెట్ని కూడా తురిమేసి వేసుకుంటున్నాను. క్యారెట్ని ముక్కల్లా కట్ చేస్తే పిల్లలు తినరండి. ఇలా తురిమేసి వేసానంటే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఇంకా క్యారెట్ తురుమును కూడా వేసి వేయించేసుకుంటున్నాను. ఇంకా మనం ఈ పాస్తాలో క్యాప్సికమ్, క్యాబేజీ, ఇంకా పచ్చి బఠానీ ఉంటాయి కదా, ఇంకా మన ఇంట్లో ఉన్న కూరగాయలను బట్టి మనం అన్నీ వేసుకోవచ్చు.
ఇంకా ముందుగా మనం ఎండుమిర్చిని టమాటా రెండింటిని మిక్సీ పట్టేసాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ కంటే తక్కువ కొంచెం జీలకర్ర పొడి, ఇంకొక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకుని మొత్తం వీటన్నిటిని బాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్ వేసి కలిపేసుకుని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో వేసుకున్నాం అనుకోండి, అది కొంచెం జ్యూసీ జ్యూసీగా వస్తుందండి, బాగుంటుంది. బయట తినే పాస్తా అనుకోండి, అందులో వాళ్ళు సాసులు వేస్తారు, సోయా సాసు, ఇంకా చిల్లీ సాసు, టమాటా సాసు ఇవన్నీ వేస్తారు కాబట్టి అది జ్యూసీగా వస్తుంది. కానీ మనం ఇంట్లో అందరికీ సాసులన్నీ ఉండవు కదా, ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ఒక స్పూన్ కా కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో కలిపేసి వేసుకున్నామంటే జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. ఇంకా తర్వాత ఉడకబెట్టుకున్న పాస్తాని కూడా వేసి బాగా కలిపేసుకున్నాను. ఇంకా వేడి వేడిగా పాస్తా అయితే రెడీ అయిపోయాయండి. ఈరోజు పిల్లలకి పాస్తా చేశాను, చాలా బాగా వచ్చాయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇంక ఇది ఇవాల్టి నా మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.